ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో నాలుగవ రోజు నవదుర్గలలో నాలుగవ దుర్గ కూష్మాండా దుర్గ. చిరునవ్వుతోనే విశ్వాన్ని కాంతితో నింపి సృష్టిని ప్రారంభించిన రూపమే కూష్మాండ. ఆ తల్లి ఎనిమిది చేతులతో ఉన్నందున అష్టభుజాదేవి అని కూడా అంటారు. ఆ చేతులలో ఖడ్గం, గద, చక్రం, పాశం, ధనుస్సులతో చిరునవ్వుతో సింహవాహనంపై కూర్చుని ఉంటుంది. కూష్మాండాదేవి యొక్క ధ్యాన శ్లోకాన్ని, అర్థాన్ని తెలుసుకుందాము. శ్లోకము: సురా సంపూర్ణ కలశం రుధిరప్లుతమేవచ
దధానాహస్తపద్మాభ్యాం
కూష్మాండ శుభదాస్తుతే. సురా సంపూర్ణ కలశం అమృతంతో లేదా దివ్య మధుపానంతో నిండిన పాత్ర ఆనందము, శక్తి, ఆరోగ్యమును ప్రసాదిస్తుంది. రుధిరప్లుతమేవచ, రుధిరప్లుతం అంటే రక్తపూర్ణ పాత్ర, జీవన శక్తి. ఒకవైపు జీవాన్ని కొనసాగించే శక్తి, మరోవైపు అధర్మాన్ని సంహరించే ఉగ్రశక్తి.
దధానాహస్తపద్మాభ్యాం
అంటే పద్మాల్లాంటి తన రెండు చేతులలో ధరించి ఉంది. ఏం ధరించి ఉంది అంటే ఒక చేతిలో అమృత పాత్ర, అదేమిటి? పోషణం, సృష్టి. మరో చేతిలో రక్తపూర్ణ పాత్ర అంటే సంహారము, నియంత్రణ. ఇక్కడ విశ్వ సమతుల్యం, పోషిస్తుంది, సంహరిస్తుంది. అలా రెండు చేతులలో రెండింటినీ పట్టుకున్న తల్లి ఎవరు అంటే కూష్మాండ, సృష్టికర్త. కు అంటే చిన్న, ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. సూక్ష్మమైన తేజస్సుతో చిన్న కణం నుండి మొత్తం బ్రహ్మాండాన్ని సృష్టించినది. సృష్టి ఆరంభంలో సర్వము అంధకారంలో మునిగిపోయినప్పుడు నవదుర్గలలో సృష్టి శక్తిగా విశ్వాన్ని కాంతితో నింపి సృష్టి ప్రారంభించింది. ఆ రూపమే కూష్మాండ. ఈమె సూర్యుని మధ్య భాగంలో ఉంటుంది. శుభధాస్తుతే, అలాంటి ఆ తల్లిని పూజించిన మనకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ తల్లి తన రెండు పద్మాకార హస్తాలలో ఒకవైపు అమృతంతో నిండిన కలశాన్ని, మరొక వైపు రుధిర పాత్రను ధరించి బ్రహ్మాండాన్ని సృష్టించిన ఆ కూష్మాండాదేవి మనకి శుభములను ప్రసాదించును అని అర్థము. ఈ కూష్మాండా దుర్గ నుండే కాళీ అంటే నల్లటి రూపంతో ఉన్న కాళీ, ఉగ్రరూపంతో ఉన్న లక్ష్మి, శాంతమూర్తిగా సరస్వతులు ఉద్భవించారు. శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అమ్మవారి రూపము ఎలా ఉంటుందో మనకి స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం ధ్యానంలో లేదంటే జపంలో మనస్ఫూర్తిగా భక్తితో ఏకాగ్రతగా ధ్యానించండి. అలానే నవరాత్రులలో మూడవ రోజున కాత్యాయనీ దేవిని కూడా పూజిస్తారు. అయితే మనం నవదుర్గలలో కాత్యాయనీ దేవి గురించి చెప్పుకుందాము. అందుకే ఈరోజు మహాలక్ష్మీదేవి స్వరూపాన్ని తెలుసుకుందాము. ఎవరైనా ఆదిపరాశక్తి స్వరూపాలే కదా. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా త్రిమూర్తులు త్రిమాతల సృష్టి కూష్మాండాదేవి నుండి జరిగింది. అలా కూష్మాండాదేవి మూడో కంటి నుండి స్త్రీ ఉద్భవించింది. శక్తి రూపంలో అవతరించి రాక్షస సంహారినిగా ఉన్న దుర్గాదేవి స్వరూపము. ఆమెకు మహాలక్ష్మి అని కూష్మాండాదేవి నామకరణం చేసింది. దేవీ మహత్యంలో మహాలక్ష్మి అవతారము మహిషాసురుని వధించటానికి వచ్చింది. పద్దెనిమిది భుజాలతో అందరి దేవతల తేజస్సుతో అవతరించిన దివ్య తేజస్సు మహాలక్ష్మీదేవి దుర్గాదేవి స్వరూపము. ఆ మహాలక్ష్మి స్వరూపం గురించి ఈ దసరా ప్రత్యేకత అనే వీడియోలో చెప్పాను. అది ఇక్కడ లింక్ ఇస్తాను, చూడాలి అనుకునే వాళ్ళు చూడండి. ఇక్కడ మహాలక్ష్మీదేవి కేవలం సంపదలు దాత మాత్రమే కాదు, రాక్షస సంహారం కూడా చేస్తుంది. ఇలా నాలుగవ రోజు ఆ తల్లి మనకేం నేర్పిస్తుంది అంటే సృజనాత్మకంగా సానుకూలతతో ఆలోచించాలి. మనం వీలైనంత ఇతరులకు సహాయం చేయాలి. అలా ఈరోజు అమ్మను ధ్యానించిన వారికి దీర్ఘరోగాల నుండి ఉపశమనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, శక్తి లభిస్తాయి. నాలుగవ రోజు అవతారం గురించి తెలుసుకున్నాం కదా. ఐదవ రోజు అమ్మవారు ఏ అవతారంలో ఉందో ఆ అవతారం గురించి తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేదంటే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. అదేవిధంగా ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.